హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికిట్ దాటగానే, కరీంనగర్ రోడ్లో ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాండి. ఈ vehicle Maruti Ertiga VDI 2017 model, ఇంకోటి మారుతి విటారా బ్రిజా 2018 మోడల్ VDI. ఈ వెహికల్ మనమే తీసుకున్నామండి. ఇది బై రోడ్ ఇప్పుడు ఇంటికి వస్తుంది, డ్రైవర్ తీసుకొస్తుండు. ఆ వెహికల్ మాత్రం కొజన్ కొత్తూరు ఇబ్రహీంపట్నం మండలు జిల్లా జగిత్యాల కొజన్ కొత్తూరు రఘుకైతే మనము ఆ వెహికల్ ఇప్పించడం జరిగింది. రఘుబాయ్ నాకు ఇంతకుముందు అడ్వాన్స్ కొట్టిండు, అన్న ఈ వెహికల్ బాగుంది అంటే 2018 మోడలు 5,45,000కు మనము రఘుబాయ్కి అయితే ఇప్పించడం జరిగింది. వెహికల్ చాలా బాగుంది. కేవలం 58,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది మారుతి విటారా బ్రీజా. ఇది Ertiga అయితే రేపు రాత్రి అంటే ఎల్లుండి రేపు రాత్రి మనకు ఆర్మూర్లో వచ్చేస్తుంది నైట్ వరకల్లా. ఎల్లుండి ప్రొద్దున మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చితే ఆర్మూర్ సీదా రవికాక కార్ కన్సల్టెంట్ అని ఉంటుంది పెరికిట్లో, అక్కడికి రండి, వెహికల్ చూసుకోండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి ఈ వెహికల్ కూడా చూడండి friends. Maruti Ertiga VDI UP 14 DF 7085. 94,675 kilometre తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ ఇది, ఎటువంటి రీడింగ్ ట్యాంపరింగ్ లేదు. వెహికల్ చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. రెండు కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. UP 14 DF 7085. ఇది smart hybrid VDI SHVS 2017 model అండి ఇది. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ వచ్చి 29/6/2017. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇది.
ఇదైతే మనం కోజన్ కొత్తూరు రఘుకైతే ఇప్పించడం జరిగింది. నన్ను నమ్మి డైరెక్ట్ ఆన్లైన్ ఇది కస్టమర్కే పేమెంట్ చేసేసిండు మొత్తం. DL 9 CAQ 3383, 2018 model అండి, VDI ఇది. కేవలం 58,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది ఇది. షోరూమ్ సర్వీస్ రికార్డు ఉంది. 58,126 కిలోమీటర్ తిరిగింది. స్క్రీను వాళ్ళే పెట్టించారు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ రెండు వెహికల్స్ కూడా సర్వీస్ రికార్డు ఉన్నాయండి. ఇది Ertiga కూడా కంటిన్యూ షోరూమ్ సర్వీస్ రికార్డు ఉంది. 2017 మోడల్ Ertiga. అన్నగారు, ఇప్పుడు ఈ రెండు వెహికల్స్ బయలుదేరుతున్నాయండి ఈరోజు. అలాగే ఫ్రెండ్స్, ఈ రెండు వెహికల్స్ అయితే మీకు చూపించడం జరిగింది. ఇది Maruti Ertiga VDI SHVS hybrid 2017 model. ఇది వెహికల్ చాలా బాగుంది. NOC invoice ఇస్తా, రిజిస్ట్రేషన్ మీరే చేసుకోండి. దీని యొక్క ధర అయితే 6,60,000కి ఇస్తాం. NOC invoice ఇస్తాం, అక్కడ రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. ఒకవేళ మేము రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మంటే చేసిస్తాం. దానికి అదనంగా గవర్నమెంట్కు ఏదైతే లైఫ్ ట్యాక్స్ ఉంటుందో అది మీరు కట్టిస్తే మేము రిజిస్ట్రేషన్ చేస్తాం. అలాగే అదైతే 2018 మోడలు Brezza VDI, అది రఘు గారికి కోజన్ కొత్తూరు విలేజ్, ఇబ్రాహీంపట్నం మండల్, జగిత్యాల జిల్లా రఘు అన్నకైతే మనం అది ఇప్పేయడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్, నేను ఇంకొక 10 డేస్ వరకు ఇక్కడనే ఢిల్లీలో ఉంటా. మీకు ఎవరికన్నా ఉంటా అన్న, నాకేం పని ఉన్నది, ఇంకో 10 డేస్ వరకు అయితే ఢిల్లీలో ఉంటా. మీకు ఎవరికన్నా వెహికల్ కావాలంటే మాకు కాల్ చేయండి. ఒకవేళ మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి 9010447733.
అలాగే మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటిన తర్వాత కరీంనగర్ రోడ్ లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends. చలో వెళ్ళు, ఇంకే షాబీ ఇగో మెల్లవో అన్న.
ఓకేనా? Best luck.
Best of luck. मेरे को वहाँ उतार दो. हाँ, डीजल उधर डालेंगे, फुल टैंक करके देगा हम. ఫ్రెండ్స్, ఇది వెహికల్ కూడా చాలా బాగుంది. Bye friends.